హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను నాకెంతో ఇష్టమైన కాకరకాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కాకరకాయ తినడం వల్ల ఉండే యూజెస్ అన్నీ ఇన్ని కాదండి, అది మీకు నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమే లేదు. డయాబెటిస్ పేషెంట్స్కైనా, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైనా ఈ కాకరకాయ చాలా చాలా ఉపయోగపడుతుంది. కాకరకాయ కారాన్ని ఇవాళ నేను చూపించినట్లుగా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తినాలని అనుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ కాకరకాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను రెండు వందల కాకరకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను.
రెండు వందల గ్రాములు కాకరకాయలు తీసుకున్నాము. ఇలా ముక్కలు శుభ్రంగా కడిగి ఇలా ముక్కల్లా కట్ చేసాం. పైన చెక్క అయితే తీయలేదు. దీని గురించి చెప్పు, ఒక పావు గంట చెక్కు గురించి వేరే చూసి వేరే షుగర్ ఇవన్నీ ఏదో చెప్పు.
కాకరకాయతో ఏ రెసిపీని చేసుకోవాలనుకున్నా పైన ఉన్న చెక్కుని చాలామంది తీసేస్తూ ఉంటారు. మీరు కూడా అలా చెక్కు తీసేస్తున్నారా?
ముక్కలుగా వేసి పక్కన పెట్టాను.
నెక్స్ట్ టైం అస్సలు తీకండి.
దీన్ని ఫ్రై చేసుకోవడానికి ఫ్రై చేసుకోవడానికి దీన్ని ఫ్రై చేసుకోవడానికి దీన్ని ఫ్రై చేసుకోవడానికి చేసుకోవడానికి దీన్ని ఫ్రై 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 చేసుకోవడానికి ఫ్రై చేసుకుని నాలుగు నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేశాను.
ఆ చెక్కు ఉండడం వల్లే కాకరకాయ వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకు అందుతాయి. ఆ చెక్కు తీసేస్తే కాకరకాయ తిన్నా యూజే ఉండదండి. అందుకనే కాకరకాయ పైనున్న చెక్కును అస్సలు తీసేయకండి. నెక్స్ట్ కాకరకాయల్ని ఫ్రై చేసుకోవడానికి కళాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి.
ఆయిల్ వేడెక్కింది. ఈ ముక్కలు వేసి వేయించుకున్నాను.
ఆయిల్ని వేడెక్కగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయల్ని అందులో వేసుకొని వేయించుకోండి. ఈ కాకరకాయలన్నీ వేగేలోపు కాకరకాయ కారంలోకి కారాన్ని ప్రిపేర్ చేసుకోండి.
తక్కువ మంచి లేకపోతే ఏ పిల్లలు పోరు. ఆరు రెమ్మలు ఎల్లిపాయలు,
కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లోకి ఆరేడు రెబ్బల వెల్లుల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
కొంచెం ఉప్పు వేసి ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత దీనిలో ఒక రెండు స్పూన్లు కారం వేసి మళ్ళీ మిక్సీ చేసుకుందాం.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కారాన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కాకరకాయలు ఈ విధంగా వేగగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఓకేనా?
తరువాత కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కగానే అందులో పోపు దినుసుల్ని వేసుకోండి.
ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు నూనె ఉంచి దానిలో ఇవి పచ్చిపప్పు, మిరియా మిరియాల మొక్కలు మొక్కలు చెప్పు తాలింపు
అంటే ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోండి.
పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప,
ఇవన్నీ వేగగానే ఇందులో రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి.
రెండు రెమ్మలు కరివేపాకు వేద్దాం.
కరివేపాకు కూడా వేగగానే అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి.
పెట్టుకున్న కాకరకాయ
స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ముందుగానే ప్రిపేర్ చేసుకున్న వెల్లిపాయ కారాన్ని అందులో వేసుకోండి.
రెండు స్పూన్లు ఎల్లిపాయ కారం వేసుకుందాం.
నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను.
సరిపోయిందా కారం? కొంచెం వేసాను.
మీరు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, లేకపోతే తగ్గించైనా వేసుకోవచ్చు.
రెండు స్పూన్లు కొబ్బరి పొడి.
తరువాత ఇందులోనే రెండు స్పూన్ల కొబ్బరి పొడిని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. అంతే, ఎంతో సింపుల్, ఈజీ, టేస్టీ అండ్ హెల్తీ అయిన కాకరకాయ కారం రెడీ. మీరందరూ కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.